Hi friends, AP EAMCET 2025లో rank ఎవరికైతే రాలేదో, సో వాళ్ళందరి కోసం డిక్లరేషన్ ఫామ్ అనేది వెబ్సైట్లో అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఇక డిక్లరేషన్ ఫామ్ ఖచ్చితంగా అందరూ కూడా ఫిల్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. ఇక్కడ మనకి వెబ్సైట్లో డిక్లరేషన్ ఫామ్ అనేది అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ పక్కన మనకి చిన్న నోట్ కూడా ఇవ్వడం జరిగింది. Only for students who qualified in AP EAPCET 2025 and passed qualify examination. ఎవరైతే ఏపీ ఎంసెట్ అండ్ అలాగే ఇంటర్మీడియట్లో రెండిట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళ యొక్క డిక్లరేషన్ ఫామ్ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఏపీ ఎంసెట్లోని క్వాలిఫై ఉండాలి అండ్ అలాగే ఇంటర్మీడియట్లో కూడా క్వాలిఫై ఉండాలి. మీరు రెండిట్లోనూ క్వాలిఫై అయితేనే మీ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాలి. అండ్ అలాగే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అనేది ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ వాళ్ళు అండ్ అలాగే సిబిఎస్ఈ వాళ్ళు, ఐసిఎస్ఈ వాళ్ళు అండ్ అలాగే తెలంగాణ బోర్డు వాళ్ళు. సో ఈ ఇంటర్మీడియట్ బోర్డ్స్లో ఎవరైతే చదివి ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాలి. ఏపీలో ఇంటర్మీడియట్ చదివి అండ్ అలాగే సప్లైలో పాస్ అయినా సరే మీరు డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఆర్జీకేటీ స్టూడెంట్స్ కూడా మీరు ఫిల్ చేయాల్సిన అయితే అవసరం లేదు, ఎందుకంటే మీ మార్క్స్ అనేవి వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. అండ్ అలాగే అదర్ బోర్డ్స్ ఎవరైతే నేను చెప్పానో, సో వాళ్ళందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ అనేవి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క మెమో కూడా అప్లోడ్ చేయాలి. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ డేట్ అనేది మనకి జూన్ 15th అయితే ఇవ్వడం జరిగింది, 5 PM. So మనకి పైన స్క్రోల్ అవుతుంది, ఒకసారి చూడండి. Candidates who qualified AP EAPCET 2025 examination and qualified in intermediate or equivalent examination have to fill and submit the declaration form 10+2 marks and before June 15th, 2025, 5 PM. So June 15th, June 15 కల్లా మీరు 5 PM లోపు అయితే మీరు ఈ యొక్క ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అప్పటి వరకు మనకి ఎనేబుల్లో ఉంటుంది, తర్వాత మనకి డిజేబుల్ అయితే చేసేస్తారు. సో ఖచ్చితంగా ఫిల్ చేయండి. ఫిల్ చేయకపోతే మాత్రం మీకు ర్యాంక్ అయితే రాదు. సో ఫిల్ చేసి 1 ఆర్ 2 వీక్స్లో మీకు ర్యాంక్ కార్డ్స్ కూడా రిలీజ్ అయితే అయిపోతాయి. సో వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.